డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ బువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తెను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకొమ్మలు చేసెను గానం, డిల్లెం పల్లెం షావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యో.
మా తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనకదుర్గమ్మ, కట్టమైసమ్మ, లాల్ దర్వాజా లష్కరు మాంకాలమ్మ, రేణుకెల్లమ్మ, జుబ్లీ పెద్దమ్మ, యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలం మైసాచి గుమగుమ గుమగుమ, ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ, నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా, నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కల్లు సాక పోస్తాం. డిల్లెం పల్లెం డండకనకర డండకనకర, డిల్లెం పల్లెం డంగ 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 డండనకర.
డిల్లెం బల్లెం బంగారు శూలం, బల్కంపేట ఎల్లమ్మకు బంతుల హారం. డిల్లెం బల్లెం ఊదిత ధూపం, నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతం. ఆ గజ్జ కట్టుతం, ఘటం ఎత్తుతం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతం. రంగమెక్కుతం, శివాలూగుతం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా.
ఓయ్!
పుట్టల నువ్వు పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి. ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఓ భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి.
బలి ఇస్తం జడితిచ్చిన యాటపోతు బలి బలి.
పోతరాజుని రంగం, శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడో.
లక్ష్మీదేవిపల్లి బంగ్లోస్ ఏరియా ఉన్న పోచమ్మ తల్లి శ్రీ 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 పోచమ్మ తల్లి దేవస్థానం నుండి చిన్న విన్నపము. భక్త మహాశయులందరికీ కూడా, ఈ కొత్తగూడ పరిసర ప్రాంతాలందరూ కూడా పోచమ్మ తల్లి దేవస్థానంలో పాల కేంద్రం లక్ష్మీదేవిపల్లి బంగ్లోస్ ఎదురుగా ఉన్న శ్రీ శ్రీ పోచమ్మ తల్లి గుడిలో సస్యశ్యామలంగా ప్రతి సంవత్సరం చేసుకునే గొప్ప ఊరేగింపు, బోనాల ఊరేగింపు, అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఊరేగింపు 8, 9 తారీఖుల్లో మన గుడిలో కార్యక్రమాలు, పూజలు పురస్కరించుకొని 10వ తారీఖు ఉదయం లేపాక్షి హోటల్ దగ్గర నుండి పెద్ద ఊరేగింపుగా బయలుదేరును. ఈ ఊరేగింపులో ప్రజలందరూ, భక్తులందరూ, అమ్మవారి భక్తులు అందరూ కూడా అమ్మవారి పూజలో పాల్గొని, ఆ ఊరేగింపులో పాల్గొని ప్రసాదము స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.
దగదగ దీపాలతో బోనాల జాతర, దన దన దప్పులతో పోతరాజులాటర. దగదగ దీపాలతో బోనాల జాతర, దన దన దప్పులతో పోతరాజులాటర. జాతర అరే జాతర ఒరే జాతర బలె జాతర బల్. దగదగ దీపాలతో బోనాల జాతర, దన దన దప్పులతో పోతరాజులాటర. దగదగ దీపాలతో బోనాల జాతర, దన దన దప్పులతో పోతరాజులాటర.